హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. నాన్ వెజ్ కర్రీలోకైనా బిర్యానీలోకైనా గరం మసాలా అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఈరోజైతే గరం మసాలా తయారీ విధానం మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకొని దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక 10 వరకు యాలకులను వేసుకోండి. 2 స్టార్ ఫ్లవర్స్, 2 నల్ల యాలకులు, 1 అనాస పువ్వు, 1 జాజికాయ వేసుకొని 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకులను చుంచి వేసుకోండి. ఒక 5 ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ మంచి అరోమా వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లకు తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్గా చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని 2 నుంచి 3 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒక నాన్ వెజ్లోకే కాకుండా వెజ్ కర్రీలలో కూడా బాగా సూట్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.